ఉచితంగా కరెంట్ వస్తుంది గ్యాస్ ఐదు వందలకే వస్తుంది పెన్షన్స్ వస్తున్నాయి రుణమాఫీ అయితది అన్ని మొన్న మీద ఒకళ్ళది అయింది ఇప్పుడు మిగతా అందరి మొత్తం కంప్లీట్ గా చేతికి ఓటేనా చేతి గుర్తు గుర్తు సర్కారు చాలు

పెద్దలు సుదర్శన్ రెడ్డి మా బోధని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మా ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి గురించి ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో ఇంటింటికి కూడా ప్రచారం చేయడం జరిగింది మరి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న గ్యారంటీ స్కీమ్స్ ఏ విధంగా పేద ప్రజలు అబ్ధి పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా వివరించడం జరిగింది మరి అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లలో మరి కాంగ్రెస్ పార్టీ మరొకసారి గెలవాలన్న ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను మరి ఇంటింటికి కూడా వివరించడం జరిగింది ఇంత రోజులలోనే చెప్పిన మాట నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మరి అలాంటి కాంగ్రెస్ పార్టీకి మరొకసారి ఓటు వేసి మరి ఎంపీగా మన అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది